నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసిత గ్రామం అయిన తాల్లూరు గ్రామానికి చెందిన వారికి దేవీపట్నం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో రాంపచోడవరం సబ్ కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే శిరీషాదేవి గారు పాల్గొనడం జరిగింది సబ్ కలెక్టర్ మాట్లాడుతూ ఆర్అండ్బిలో చాలా సమస్యలు ఉన్నాయని

మరి మికి ముఖ్యంగా నిర్దేశించిన తీసుకెళ్ళాలి దానమాపకం గాని సంక్రాంతి మూంటే దేవి పత్రం మార్క్ నాడికి 51 రూపాయలు ఆర్గనైజర్ ప్యాకేజ్ మురికి మరి ప్రభు తోని కార్యచరణ అంటే మొత్తం ఏతే ముక్తి ప్రాంతం లో ఉన్న ఆర్గనైజర్ ప్యాకేజ్ వితల్ కొ 100 ఉత్తవ పరికణ కోట్ లో రూపాయలు ఈ ఆర్గనైజర్ ప్యాకేజ్ వితల్ చేయం చేయాలి ప్రభు దానమాపకం ఈ రోజు కదపన చూసుకుంటే కొత్త యాత్ర పాత యాత్ర అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు అకౌంట్ లో సరిగ్గా రాను పరిస్థితి వచ్చినా సరే కమిషన్ తీసుకొని బాధితులకు ఎవరు కూడా సంతమంది డబ్బులు ఉండే పరిస్థితి ఇవన్నీ కూడా డేటా దగ్గర ఉంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పెద్దల దృష్టిలో పెట్టడం జరిగింది ఇంకా కొంచెం మందికి రావాల్సి ఉంది అని చెప్పడం జరిగింది కాబట్టి ఎవరు కూడా కాడాల్సిన అవసరం లేదండి మిగతా ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి కూడా తగిన అందించేలాగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామండి మిగతా కుటుంబాలు ఎవరు మాకు వచ్చింది మాకు రాలేదు వీళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదు ఎవరు బాధపడాల్సిన అవసరం న్యాయం చేస్తే బాధ్యత అనుకుంటుంది ఖచ్చితంగా ఎవరైతే ఎటుకు పద్నాలుగు కొన్ని రూపాయలు ఇంకా బాధితుల అకౌంట్ లో పడాల్సింది ఈ అకౌంట్ కూడా త్వరలో వాళ్ళందరికీ పడినట్లుగా మేము చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మరొక విషయం మీకు తెలియచేయాలండి ఈ పట్టాలు ఇస్తా ఉన్నారు లేకపోతే ప్యాకేజ్ తప్పులు పడతా విషయంలో చాలా మంది పాప అమారు ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారన్న విషయం కూడా మా దృష్టిలో వచ్చింది పట్టాలు ఇచ్చి డబ్బులు అని కూడా చెప్తున్నారంటమ్మా సో ఈ విషయంలో మీ దృష్టిలో పెట్టాలి మేము ఎవరి కోసము లేకపోతే ఎమ్మెల్యే గారిని ఇవ్వాలా ఎంఆర్ఓ గారిని ఇవ్వాలి ఆర్టీఓ గారినివ్వాలి అని ఎవరైనా ప్రజల మీ దగ్గర వచ్చి డిమాండ్ చేసి ఇప్పుడు దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఎవరు కూడా అమ్మా ఎవరికి రూపాయి అడగలేదు మీరు ఎవరికి వెళ్ళిపోతాయి మీ డబ్బులు మీకోసం మన ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి రెడ్లు కూడా వడ్డీకి మన ప్రాంత ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారని విషయం కూడా తెలిసింది నాకు బలవంతంగా వాళ్ళ అకౌంట్ని తీసుకొని వెళ్ళి మరి వాళ్ళ అకాంట్ డబ్బులు తీసుకుంటారంట ఇది చాలా అన్యాయం ఏవైతే బయట నుంచి వచ్చినటువంటి రెడ్లు ఉన్నారో వీళ్ళకు కూడా మేము మన ప్రాంతానికి వచ్చి అక్రమంగా ఏదైతే డబ్బులు పూజుతున్నారో పై కూడా మేము చర్యలు తీసుకుంటాం ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో మేము పెడతాం ఇలాంటి వారు అమాయక ప్రజలు ఎంత నష్టపోతూ ఉన్నారన్న విషయం కూడా మాకు తెలుసు కాబట్టి ఇక నుంచి అయినా సరే మీరు ఏ సమస్య అయినా సరే మిమ్మల్ని ఎవరు ఇబ్బంది నాకు మాకు తెలిసి ఏమో ఉంటున్నారు మేడం గారి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి మేడం గారు డబ్బులు ఎవరిని అడగలేదు నేను ఎవరు అడగలేదు

పిల్లలు చాలా అభివృద్ధి నమస్కారం మీకు అందరికీ తెలుసు డిసెంబర్లో ముఖ్యమంత్రి గారి పిల్లల ప్రకారం విజిట్ చేసేసి తర్వాత ఆఫీసర్ సంబంధించి అక్కడ వచ్చిన అందరూ పబ్లిక్ తీసుకోవడం డిస్కషన్ తీసుకెళ్ళడం ఈ ఆర్ఎస్ సమస్యలకి ఎంత ఎంత మందికి డబ్బు పండి హామీ డిపెన్స్గా ఎవరికి రాలేదు సో జస్ట్ వన్ ఒక బిజెక్ వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది నేను కూడా సెప్టెంబర్లో జాయిన్ అయ్యాను చాలా సమస్యలు అలంజర్ కోలింగ్ ఇష్యూస్ ఇష్యూస్ ప్యాకేజ్ పడలేదు కొంతమందికి డబ్బులు అందించడం చాలా ఉండదు కానీ ఒక ఎంపీ గారు కూడా మాట్లాడారు సెషన్లో తర్వాత చాలా ఇంప్రూవ్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇలా డబ్బులు రావట్లేదు అని చాలా వరకు పట్టా కూడా ఇవ్వలేదు అని చాలా అందరికీ పబ్లిక్టీస్ ఉంది మనం ఎన్ని చేయలేమని లేదు అందరూ వల్లవరం ప్రాజెక్ట్ మీద ఈవెన్ నేను సెప్టెంబర్కి నాకు ఒక వన్ వీక్ జాయిన్ టైం ఉండి కానీ ఒక వన్ వీక్ ముందే జాయిన్ అవ్వాలి అన్నట్టు చెప్పాలంటే ఫ్లడ్స్ ఉంది ఈ స్పెషల్ గోదావని ఓవర్ఫ్లో అని ఫ్లడ్స్ కానీ అందరూ చాలా డిఫికల్టీస్ ఉన్నాయి మనం కూడా అప్పుడు చూసిన